Sign here.
Thank you.
ఏంటి కృష్ణన్ ఇటువైపు లైబ్రరీ వైపే రావు కదా?
ఒక నిమిషం. మాలిని, మాలిని, ఆ అమ్మాయి కోసమే వచ్చాను. ఆంటోనీ సార్, ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది. దయచేసి నాకు ఆ అమ్మాయి నచ్చిందన్న విషయం ఆ అమ్మాయితో చెప్తారా?
ఏం మాట్లాడుతున్నావు కృష్ణన్?
ఆంటోనీ సార్, ఇది లవ్, నా కోసం.
ఎక్స్క్యూజ్ మీ, కృష్ణన్ తెలుసా నీకు? BSc chemistry.
తెలీదు.
అతనికి నువ్వు నచ్చావని చెప్పమన్నాడు, చెప్పాను. తప్పుగా అనుకోకు.
మాలిని గారు ఒక్క నిమిషం. Krishnan BSc chemistry final year, తమరు నచ్చారని చెప్పమన్నారు.
ఏయ్ ఏంటి మాలిని?
కృష్ణన్, సారీ మాలిని, కృష్ణన్కి నువ్వు నచ్చావని చెప్పమన్నాడు.
ఎంత కోపం వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కృష్ణన్కి నువ్వు నచ్చావట, కృష్ణన్కి నువ్వు నచ్చావట అని చెప్పేవారు ఒక వారం అంతా. నేను అంతకుముందు ఎప్పుడూ ఆ కృష్ణని చూడలేదు.
డాడీ, మీ గురించి మాట్లాడుతున్నప్పుడల్లా అమ్మ కళ్ళల్లో ఆ ప్రేమ చూశాను.
కృష్ణన్ ఎవరు? BSc chemistry final year.
కృష్ణనే కదా, ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళకండి, ప్లీజ్ ఇక్కడే ఉండండి.
కానీ మొదటిసారి చూడగానే ఆ కోపం అంతా పోయింది. ఎంత హ్యాండ్సమ్గా ఉండేవారు తెలుసా మీ నాన్న? ఇప్పటికీ అంతే చెప్తున్నా. He just swept me off my feet.
Array.
ఒక్క సెకండ్లో.
Hi Malini, I'm Krishnan. Sorry, నీతో ఈ విషయం చెప్పి తీరాల్సిందే. నువ్వు చాలా అందంగా ఉంటావు. ఇక్కడున్న వాళ్ళు ఎవరూ ఇంత ఇంత అందాన్ని చూసుంటారు. And I'm in love with you.
మీ ప్రేమే నాకు ఇన్స్పిరేషన్, నా జీవితంలో అన్నిటికీ ఇన్స్పిరేషన్.
రే,
He's a good looking fella.
నీ పోలికే అచ్చం.
చేతిలో 10 వేసులు లేవు. లోకంలో నా అంత సంతోషమైన వాడు లేడు. నువ్వు సంతోషంగా ఉన్నావా? ఇక అన్నీ వీడి కోసమే. వీడి చుట్టూ ఉన్న ప్రతిదీ అందంగా ఉండాలి, ఎప్పుడు సంతోషంగా ఉండాలి. వీడి రాతలా రాస్తుందో నాకు తెలియదు, కానీ ఏదైనా తప్పుగా రాసుంటే దాన్ని మార్చి రాస్తాను. Anything for you and now anything for him.
నాకెంత స్వేచ్ఛనిచ్చారు, నాకు కావలసినవన్నీ ఇచ్చారు. మర్చిపోలేను daddy. You let me live life on my own terms. నాలో ఉన్న మ్యూజిక్కి కూడా మీరే కారణం డాడీ. అంతే నాకు తెలుసు డాడీ. అలాగే నేను ఒక అమ్మాయిని ప్రేమించాలనుకున్నాను ఆ రోజు, గుర్తుంది.
ఏదో పాస్ అయిపోతానంటున్నావు, చూద్దాం. ఏ కిడో, నువ్వు స్మోక్ చేయట్లేదు కదా? I don't want you to smoke.
చేయలేదు డాడ్, ముట్టుకోలేదు.
గుడ్.
మీరు మాత్రం చేస్తున్నారు.
ఇది కాలేజీలో అలవాటైంది, మానలేను. పోరా. ఏ ఎగ్జామ్?
Dad, chemistry.
తర్వాత నిన్న నువ్వు రోడ్ల నుంచి అమ్మాయిలతో మాట్లాడడం చూశాను. అదే వద్దు.
అది క్వశ్చన్ పేపర్ అడిగాను.
నీ ఇల్లు చిన్నదైనా అందంగా ఉంటుంది. వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడు. I have no problem. ఇంటికి తీసుకొచ్చినట్టున్నావు.
అవును, మీరేగా తీసుకురమ్మన్నారు.
సరే, అదే okay. ఏం కావాలో చూడు.
Yeah yeah they okay.
Be good Surya.
Yeah daddy. Hey Aarti, sorry.
Hey Surya, me dad very cool, very good looking.
Yeah ray friendship రా, ఆర్తి జస్ట్ ఫ్రెండే రా.
చాలేరా.
ముందు నీకు రాఖీ కట్టమని చెప్పాలి.
రే ఆపరా. ఆర్తితో మాట్లాడితే నువ్వేనా పెద్ద ఇదా ఫోర్స్ కొడుతూ తిరుగుతున్నావు?
అదే
తను నీతో మాత్రం మాట్లాడుతుందా? మళ్ళీ నువ్వు ఇంకెప్పుడు తనతో మాట్లాడుతూ కనిపించకూడదు. పో పోరా.
రే
ఒక్క తప్పైనా వాడిని కొట్టాలరా.
వాడు బాడీ చూసావుగా, పైగా నీకంటే హైట్. మనకు అంత సీన్ లేదురా. వాడిని కొట్టి మనం ఎస్కేప్ అవ్వలేమురా. మన దగ్గర సైకిలే ఉంది, వాడి దగ్గర యమహా ఉంది.
లెఫ్ట్ నెట్టి కొట్టాలి, మొహం మీద గుద్ది వంగాలి, వాడిని బ్లాక్ చేసి డుషుం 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 అని. డాడ్
ఏంటిది? ఏమైంది? నీ గర్ల్ ఫ్రెండ్ కాదు కదా?
లేదు డాడ్,
ఏంటి ప్రాబ్లం?
అమ్మాయితో మాట్లాడాను, తన బాయ్ ఫ్రెండ్ అట, కొట్టాడు.
తిరిగి కొట్టావా?
నాకంటే పెద్దవాడు డాడ్.
అందుకని కష్టపడి వర్కౌట్ చేసి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నావు ఎందుకు? Anyway, good night.
మీరే నా హీరో డాడీ.
వద్దు మావా.
ఇక్కడే ఉంటారు కదా,
ఏ మావా,
ఒక్క దెబ్బరా ఉండు.
ఏం జరుగుతుందో?
ఏంట్రా?
ఏంట్రా?
అందుకే నేను వీడిని కొట్టాను. ఇది వీడికి నాకు మాత్రమే.
జరగండి రా, జరగండి, వదలండి రా వాడిని. రారా, కొట్రా. రేయ్ అటు ఇటు చూస్తున్నావేంట్రా, కొట్రా. రేయ్ రారా.
బాయ్ ఫ్రెండ్ నువ్వు, గొట్టం గడివి, చంపేస్తాను. రేయ్ ఆర్తితో మాట్లాడతాను రేయ్, చచ్చే వరకు మాట్లాడతాను. నీకు భయపడి మాట్లాడడం మా నేను
మాట్లాడితే వదలరా రే.
తన్నింటికి వెళ్తున్నాను. ఈ డబ్బులకి తనే మందేస్తుంది, సింపతి వర్కౌట్ అవుతుంది. Thanks రా రేయ్.
ఏ kiddo,
you're on your now. ఆరోగ్యం జాగ్రత్త.
Yeah dad.
హాస్టల్ లైఫ్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడున్న టైంలో ఎక్కువగా మారిపోకు.
యా.
సారీ, అప్పుడు నా దగ్గర డబ్బు లేనందువల్లే మీ అత్తయ్య దగ్గర 40,000 తీసుకోవాల్సి వచ్చింది నీ అడ్మిషన్ కోసం. దాని గురించి నువ్వు ఆలోచించకూడదనే చెప్తున్నాను. ఇదిగో ప్రతి నెల డబ్బు పంపిస్తాను.
Thanks.
Letter Roy, daily Roy. Nothing like a nice letter. 10 ఏళ్ళ తర్వాత చదువుకోవడానికి బాగుంటుంది. రా.
Love you son.
Daddy. You are on your own now. ఇక మీద నువ్వు నా నీడలో లేవు. We're too grown up and now, okay? See you, kiddo. Take care.
Okay, bye daddy. నన్ను కాలేజీలో వదిలేసి మీరు నడిచి వెళ్ళడం గుర్తుంది డాడీ. అంతా నిన్న జరిగినట్టు గుర్తుంది.
Hi, I'm Suresh.
A group?
Hello.
Sir sir వద్దు సార్, సార్ ప్లీజ్ సార్.
దమ్ము కొడతావో మీసం తీస్తావో నువ్వే తెలుసుకో.
ఇలాగే తిరుగు, మీసాలేం అక్కర్లేదు.
ఇంకా నయమండి, నన్ను గుండు కొట్టించుకోమన్నారు.
కాలేజీలో మీరు నాకు రాసిన లెటర్స్, మీ మాటలు, మీరు నాకు చెప్పినవి.
Let's verify Euler's theorem for the function u that is equal to ax square plus 2hxy plus by square. Surya, second year లోనే లాస్ట్ బెంచ్కి వెళ్ళిపోయావు. ఇంకా నన్ను ఏం ఎక్స్పెక్ట్ చేయమంటావు? Get out of my class.
Nandikonda వాగుల్లోన నల్ల తుమ్మ నీడల్లో.
సీనియర్ అయితే ఏంట్రా?
ఊళ్ళో పెద్ద పోటీగాడు కావచ్చు, కానీ ఇక్కడ కాదు.
మనమనం మధువనం, నీ పెదవే ఓ స్వరం, కలవరం పలవరం చెలిప్రాయం నావరం.
కాలేజ్ లైఫ్ ఎంజాయ్ చేశాను డాడీ. సరిగ్గా చదువుకోలేదు, ఏదో మీ ఇద్దరి కోసం ట్రై చేశాను.